సో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్లో ఉన్నాం. కడ్తాల్ పిరమిడ్ తెలిసిందే, సుభాష్ పత్రి గారి ఒక డ్రీమ్ ఇది. సో రకరకాల మతాల వాళ్ళు, కులాల వాళ్ళు, ఏ ప్రాంతానికి చెందిన వారైనా ఇక్కడ అందరికీ ఉన్న ఒక కామన్ కనెక్షన్ meditation. So ఇక్కడ అందరికీ సంభవం meditation అనే ఒక పదంతో సంబంధం ఉంది, ధ్యానం అనే పదంతో సంబంధం ఉంది. సో ఈరోజు ఒక చిన్న ప్రశ్న అడగాలనుకున్నా, రాత్రి అనుకున్నా, అసలు ధ్యానం ఎందుకు చేస్తారు, ఏం కోరుకుంటున్నారు ధ్యానం ద్వారా అని తెలుసుకోవాలనుకుంటున్నా. చూద్దాం ఎవరెవరు ఏం చెప్తారో. ఎవరిని జడ్జ్ చేయను, ఎవరి ఒపీనియన్ వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే. I respect everybody's life. So ఇప్పుడు ఒకటే ప్రశ్న, అందరూ ఒకటే ప్రశ్న, ఎవరైనా చెప్పొచ్చు, క్లుప్తంగా చెప్పండి. ధ్యానం ఎందుకు చేస్తాడు మనిషి, మీరు ఎందుకు చేస్తున్నారు? ఇంతే.
ప్రశాంతత కోసం చేశాడు ఫస్ట్.
నువ్వెందుకు చేస్తున్నావు?
నేనైతే ప్రశాంతత కోసం చేస్తున్నా. భౌతిక ప్రపంచంలో అన్ని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ధ్యానం అవసరమే.
ఓకే,
బట్ ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల ఏమైతాయంటే మనం ఇతరుల తప్పులు వెతకడం కాదు, మనం ఏందో మనం తెలుసుకోవడానికి ఫస్ట్ మన గురించి మనకు తెలియాలి, తర్వాతనే వేరే వాళ్ళ గురించి క్వశ్చన్ అనేది.
బాగుంది, చాలా సూపర్ సూపర్. ఇప్పుడు ఎవరు చెప్పినా కూడా మీ సొంత అనుభవం చెప్పండి, పుస్తకాల్లో ఉన్నది కాదు.
ఓకే.
సో చెప్పండి కూడా ఒకసారి, మీరెందుకు చేస్తున్నారు?
మేమైతే ఆరోగ్యంగా ఉండాలనండి.
ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తున్నారు.
ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తాం.
కుదిరిందా? వచ్చిందా?
కుదిరింది కుదిరింది, చాలా బాగుందండి.
సంతోషంగా ఉన్నారా? చాలా బాగుంది.
2 సంవత్సరాలు అయిందండి వచ్చి.
ఇంకేమన్నా కోరికలు ఉన్నాయా జీవితంలో తీరనివి?
ఏ కోరికలు లేవండి, శుభ్రంగా హాయిగా ధ్యానం చేయటం, సాధన చేయటం, బాగా ఎంజాయ్ చేయటం అంతే.
సో ధ్యానం అంటే మీ దృష్టిలో?
శ్వాస మీద చేసాను.
ఓకే, సో చప్పట్లు కొట్టండి. ఇంకెవరైనా ఎవరైనా చెప్పొచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు కదా, ధ్యానం అనేటువంటిది ఎందుకు చేస్తారు అనేది, ఎవరిది వాళ్ళు చెప్పాలి, జడ్జే not no comment అనేది.
నేను జడ్జ్ చేయను, నాకు ఒపీనియన్స్ లేవు, ఎవరి జీవితం వాళ్ళది.
సరే. అయితే మీరు అలా జీవించి చూపిస్తున్నారు, కానీ మీరు దాన్ని ఒక అంటే మీ జీవితం చాలా మంది మీకు తెలియకుండానే ఆదర్శంగా తీసుకుంటారు. అందులో నేను ఒక నీ వీడియోలు చూసిన దాంట్లో.
ఓకే,
కాకపోతే ఈ ధ్యానం చేయడం వల్ల ఆ లోపల నుంచి ఆ ఇంట్యూషన్ వస్తుంది అన్నట్టు. ఇతరుల విషయాలలో మనం జోక్యం చేసుకోకూడదు. మనం ధ్యానం చేసినప్పుడు ఆ సైలెన్స్నెస్ లోపల నుంచి వచ్చి ఇతర విషయాల్లో మనం కామెంట్ చేయకూడదు, ఇతరుల విషయాల్లో మనం ఇంటర్ఫియర్ కాకూడదు అనేటువంటి ఆ ఇంట్యూషన్ తోని మనిషి సత్ప్రవర్తన వైపు మలిచేటువంటి ఒక మంచి మార్గం అది.
ఒక టూల్ ఇది. యా,
అది నా ఎక్స్పీరియన్స్ అంతే.
అంతే, బాగుంది సార్.
నేను ఎక్కువ బుక్స్ చదవలే, మీరు బాగా బుక్స్ గురించి చెప్తారు, అందుకనే మీ వీడియోలు బాగా చూస్తున్నా. బుక్స్ చదివే టైం నాకు లేకపోవడం వల్ల నేను మీ వీడియోలు బాగా చూస్తుంటే ఆ బాధ పోతుంది అన్నట్టు.
ఓకే,
అబ్బా నేను చదవలేని బుక్స్ ను చెప్తుండు అనేటువంటిది.
సో నేను చదివినా నువ్వు చదివినట్టే అనుకుందాం.
Thank you very much.
No comment no judgement అనేది తెలుసుకున్నా.
No comparison, no opinion, no judgement.
ఇంకొకటి no comparison, no opinion, no judgement.
No opinion. అవును,
So ధ్యానం చేయడం వల్ల ముఖ్యంగా నేర్చుకునేది ఏంటంటే యాక్సెప్టెన్సీ వచ్చింది నాకు. ఏదైనా సరే ఓకే ఓకే, కష్టమైన సుఖమైన సేమ్, ఓకే, అనిత్యం, ఏదైనా అనిత్యమే.
అంగీకరించాలి. ఎంత బాగుంది, అంతే, అంత సూపర్.
మీరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు పుష్ప. నేను
వాళ్ళకి చెప్పకు, నాకు చెప్పు.
రావులపాలెం నుంచి వచ్చానండి. జీవితం అంటే నిరాసక్తత, జీవించడం ఇష్టం లేదు, చనిపోవాలనే కోరికతో ఉన్న సమయంలో నాకు ఈ ధ్యానం అందడం జరిగిందండి.
మీకా? అచ్చా,
ధ్యానం ద్వారా మన ఆత్మహత్య చేసుకోకూడదు, జీవించాలి, జీవించి మనం అందరికి ఉపయోగపడాలి. మనం జీవించడం ద్వారా మన జీవిత లక్ష్యాన్ని పూర్తి చేసుకోవడం, దానికి అద్భుతమైన మార్గం ధ్యానాన్ని తెలుసుకున్నానండి. దాని ద్వారా నేను సేఫ్ కౌన్సిలర్ గా మారాను. అలాగే రామ్తా చెప్తున్నా, డిఎన్ఏ చెప్తున్నా, ఇలాగా నాకు ఈ ధ్యాన ప్రయాణం 14 సంవత్సరాలుగా కొనసాగుతుందండి. చాలా అద్భుతమైన మార్గం. ఎంతో మంది గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళందరూ ఎంతో ప్రేమ ఆప్యాయతతో ఈ కడతల ప్రాంగణానికి వచ్చి నన్ను కలుసుకుంటూ తమ ప్రేమను వ్యక్తం చేస్తున్నారండి. చాలా చాలా ఆనందంగా లైఫ్ సాగిపోతుంది. ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చింది కృతజ్ఞతలు.
సంతోషం సంతోషం. ఇంతకు రికార్డు బటన్ నొక్కినవా?
సార్, నా పేరు విజయ, నేను దేవరకొండ నుంచి వచ్చిన. మీ వీడియోస్ అన్ని చూస్తాను సార్. అందులో కమ్యూనికేషన్ స్కిల్స్ 10 కమ్యూనికేషన్ స్కిల్స్ చెప్పారు, అవి చాలా బాగున్నాయి. సాక్షితత్వం కూడా చాలా బాగుంది సార్.
సంతోషం. సో ఇప్పుడు నెక్స్ట్ జరిగే పోయేదని సాక్షిగా చూడు, ఎక్కడ పోకు, ఇక్కడే ఉండు.
Thank you.
ఓకే, thank you అండి.
అయ్యా ఏదైనా చెప్పు.
నా పేరు ఓకే ఓకే.
నేను అడిగే ప్రశ్న తెలుసు కదా, మీరు ధ్యానం ఎందుకు చేస్తున్నారు, మీ అనుభవమే చెప్పండి.
నేను కొన్ని ఓకేనండి, ఓకేనండి. నా పేరు రమేష్ కుమార్ అండి. నాకు గ్యాస్ ట్రబుల్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉండండి. ధ్యానంలో 2010లో వచ్చాను. ధ్యానం చేసినాకనే కొన్ని రోగాలు నేను నయం చేసుకున్నాను. తర్వాత ఎన్ని అంటే ఒక మనిషికి ఒక ఉల్లాసం కానీ ఉత్సాహం కానీ అసలు ధ్యానం అనే మార్గం లేకపోతే, గురూజీ అందించకపోతే మ్యాక్సిమం ఎంతో మంది అంధకారంలో చిక్కుకుపోయే వాళ్ళు. ఈ పూజలు తర్వాత గుడులు అనే టైము వృధా చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ధ్యానం అనేది మహా గొప్పగా అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. చాలా హ్యాపీగా ధ్యానం అంటే సర్వరోగ నివారణి అన్ని మహాద్భుతంగా నాకు చెప్పలేని ఇబ్బందులు ఇక్కడ ధ్యానంలోకి వచ్చినాకనే మహాద్భుతంగా నేనుగా
సో ఇంతమందిని ఆలోచింపజేసి ఒక్కటి చేసిన పత్రికారికి ఒకసారి సపోర్ట్ కొట్టండి, మామూలు విషయం కాదు.
thank you so much sir.
అంటే
మహా అద్భుతమైన గురుజీ గారి శిరస్సు వంచి పాద పద్మములకు నమస్కారం.
ఒక్క మనిషి చెప్పండి ఏదన్నా. అంటే నా ప్రశ్న అంతే, మీరు ధ్యానం చేస్తున్నారా, ఎందుకు చేస్తున్నారు, ఈ మీకు ఏమొచ్చింది?
అవును సార్. ధ్యానం అంటే ఫస్ట్ మేము 2020 కోవిడ్ రాకముందు భూపాలపల్లి ట్రాన్స్ఫర్ అయింది సార్ మా సార్కి. ఆ ధ్యానము ఆ రోజు పిరమిడ్ మాకు అక్కడ ఓపెన్ జరిగింది. మా ట్రాన్స్ఫర్ అయినప్పుడు పత్రి గారు వచ్చారు. ఆ పత్రి గారిని ఫస్ట్ టైం చూడడం మేము, ఆ పిరమిడ్లో చూడడం కూడా ఫస్ట్ టైం. సార్ ఓపెనింగ్ చేసినాక 10 మినిట్స్లో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినప్పుడు అప్పుడే ఫస్ట్ టైం మాకు ధ్యానం అంటే పరిచయం అయింది కూడా భూపాలపల్లిలో సర్వాత్మ పిరమిడ్లో. సార్ కూర్చోబెట్టిన 10 మినిట్స్లో సార్ అనాథ చక్రంలో ఒక గురువు గారు, నేను బాబాను ఆరాధించేదాన్ని, ఆ బాబా స్వయంగా ఆపోజిట్గా పత్రి గారు కనబడ్డారు. అది ఎలా సాధ్యం?
అని అందరిని అడిగా, ఎక్కడా తెలియలేదు. తర్వాత నా ప్రయాణంలో ఒక్కొక్క దాని ద్వారా తెలవడం జరిగింది. ఆ 10 నిమిషాల గ్యాప్లో నేను కూర్చున్న టైంలో మా పాప కళ్ళు తెరవగానే సార్ కళ్ళు క్లోజ్ చేయమన్నారు. కొన్ని లక్షల మంది ఉన్నప్పుడు ఆ గురువు గారికి ఎలా తెలిసింది? నా హృదయంలో కనిపి ఆటోమేటిక్గా సార్ దగ్గరికి వెళ్ళిపోయి బాబా అనుకున్న చరణాల మీద దండం పెట్టడం జరిగింది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అది. పిరమిడ్లో ధ్యానం చేసినప్పుడు అది కూడా మెంటల్గా స్ట్రగుల్లో, మా ఫైనాన్సెస్ ప్రాబ్లం, మా సార్కి సోరియాసిస్ ఆ ప్రాబ్లము, చాలా హాస్పిటల్స్ తిరిగాం, ఎక్కడా కూడా ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా సొల్యూషన్ దొరకలేదు.
సొల్యూషన్ దొరకలేదు.
నేనేం చేశానంటే నేను కూర్చుంటూ ఈయనను కూర్చోబెట్టడం మొదలుపెట్టా. కూర్చోబెట్టినప్పుడు ప్రాక్టికల్గా అంటే వాయిస్ ద్వారా ఇచ్చినప్పుడల్లా నా త్రోట్ ఇన్ఫెక్షన్ రావడం, నాకు లోపల బాడీలో హీల్ జరగడం, అవన్నీ నా శరీరం మీదనే నా ప్రయోగం చూడడం జరిగింది. అందరు చెప్తున్నారు, బుక్స్ కూడా నేను చదవలే. ఒక చదివింది సాయి చరిత్ర, గురు చరిత్ర అనే పుస్తకం చదివా. కానీ సాయిని ఆరాధించడం మొదలుపెట్టిన తర్వాత, ధ్యానం వచ్చిన తర్వాత నా వేరియేషన్ చేంజ్ అయింది. ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత అనేది ధ్యానం చేయడం.
ఈ క్షణం ఈ రోజు ఎట్లున్నారు? బాగున్నారు లేదు?
ఇప్పుడు అన్ని ప్రజెంట్ హెల్త్ పరంగా కూడా ఒక మెడిసిన్ వాడట్లే 5 ఇయర్స్ నుండి.
ఓకే,
ఆ రోజు సారు, ఇంకో సారు రహీం సారు మీరు వినే ఉంటారు, ఆ సార్ కూడా శాకాహారం గురించి చెప్పారు.
అవును,
ముస్లిం అయి ఉండి తను ఎలా చెప్పారు, మేమెందుకు చేయలేకపోతామని ఆ రోజు నుండి 6 ఇయర్స్ నుండి శాకాహారులే మారాం.
క్యా బాత్,
మొత్తం మా ఫ్యామిలీ కంటిన్యూ రావడం జరిగింది.
సూపర్.
ఈయన కూడా ఒక్క మెడిసిన్ కూడా ఇప్పటి వరకు వాడలేము మేము.
అయ్యా మీరు చెప్పండి ఏదో ఒక మాట.
సార్. అది నాకు సోరియాసిస్ ఉన్నది, అందువల్ల అదే తగ్గింది.
ఓకే,
దాన్ని నమ్ముకొని ఇక ధ్యానం చేస్తూ ఉంటున్నాను. అదే ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంటుంది.
సో ధ్యానం వల్ల ఇప్పుడు మీరు ఆనందంగా ఉన్నారా? ధ్యానం అంటే మీ దృష్టిలో
అదే శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస. సో పత్రి గారికి మీరు సదా రుణపడి ఉంటారా?
సదా రుణపడి ఉంటామండి.
అవును సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక
ధన్యవాదాలు.
అమ్మ ఒక మాట చెప్తావా?
ధ్యాని నుంచి 1,00,000 మంది ధ్యానులు అయ్యారు.
దా అమ్మ దా, నీ హృదయంలో నుంచి మాట్లాడు, వేరే వాళ్ళ ప్రస్తావన వద్దు.
మాది అనంతపురం జిల్లా.
నీవు ధ్యానం ఎందుకు చేస్తున్నావు, నీకు ఎట్లుంది లైఫ్?
మాది మూల ఉండే ఊరు.
అచ్చా,
మాకేమీ తెలియదు, మేము పని చేసుకొని తినేవాళ్ళం. అట్లాంటప్పుడు మాకు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు టీవీలో కనపడతా ఉంది. కరోనాలో మా ఆయన చనిపోయినాడు. 5 లక్షలు ఖర్చు పెట్టిన, దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు నాకు ధ్యానం పరిచయం అయింది. ధ్యానం పరిచయం అయ్యి ఆనందంగా ఉండా. ఆ గురువు గారికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటానని చెప్తున్నా. శాకాహారిని నేను 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుండి శాకాహారిని. మా కుటుంబం అంతా శాకాహారిని.
సార్ ఎక్కడుందని నీ మాట వింటుంటాడులే.
<laughs> గురువు గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు.
చాలా చాలా బాగుంది. నడుతుందా నడుతుందా? ఇంకా చూద్దాం ఎవరన్నా చెప్తారేమో మరి పిలిచి. సార్ నమస్తే, ఒక మాట చెప్పండి.
ధ్యానం ఎందుకు చేస్తున్నారు? ఇదే ప్రశ్న అందరిని అడుగుతుంది. దానివల్ల మీకేమొచ్చింది?
ధ్యానం వల్ల ఎరుక వస్తుంది.
ఓకే,
అంటే ప్రతి విషయంలో మన జీవితంలో మన ఇంటర్నల్గా ఆరోగ్యపరంగా ప్రాపంచికంలో మనం ఏ విధంగా ఉన్నాము, ఏ విధంగా ఎదుగుతున్నాము, ప్రతి దాని మీద ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. అంతకుమించి మన సోల్ లోపల నుంచి GPS లాగా మనకి గైడ్ చేస్తుంది, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, దీనివల్ల మన లైఫ్ పర్పస్ ఏంటి కూడా తెలుస్తుంది.
ఓవరాల్గా వన్ ప్రశ్న, మీ జీవితం మీకు ఎట్లుంది?
చాలా అద్భుతంగా ఉంది.
క్యా bath high, carry on sir, thank you. ఇంకెవరన్నా చెప్తారా? ఒకటే ప్రశ్న, ధ్యానం చేస్తున్నారా మీరు?
అద్భుతంగా.
ఎందుకు చేస్తున్నారు? దానివల్ల మీకేమొచ్చింది? మీ అనుభవమే చెప్పండి, వేరే వాళ్ళ ప్రస్తావన.
వేరే వాళ్ళది వద్దులేండి. మేము 2012లో నుంచి మెడిటేషన్ చేస్తున్నాం. ఫస్ట్ అనారోగ్యం ఉండింది, అయితే లోపల అనారోగ్యం కోసం కాదు, ఏదో తెలుసుకోవాలనే దానికోసం మెడిటేషన్ చేస్తా. అంటే ఫస్ట్ ఒక మనిషిని ఇట్లా సపోర్ట్ తీసుకొని నడుస్తా ఉంటే అట్లాంటిది 80% లాస్ లో ఉండేదాన్ని మానసికంగా శారీరకంగా.
అచ్చా,
ఈ మెడిటేషన్ అయితే గంటల గంటలు గంటల గంటలు సాధన సద్గుణ సాంగత్యము సేవలేకి అసలు శరీరాన్ని నేను మర్చిపోయి సేవలేకి ఇమిడిపోయేదాన్ని.
ఇంత బాగుంది.
అందుకని ఇంకా అసలే ఇంకా పత్రి సార్ అంటేనే ఇంకా ఆయన దేహం కాదు, ఆయన అనంతమైన జ్ఞానాన్ని చూసేవాళ్ళము.
ఆయన ఎప్పుడన్నా పర్సనల్ గా ఎక్కువసేపు కలిసి మాట్లాడారా?
ఆయన గుండెల మీద 20 నిమిషాలు 2 సార్లు పనుకోబెట్టుకున్నాడు. ఆయన ప్లేట్లోనే సంపూర్ణంగా నన్ను కూడా తినిపెట్టుకున్నాడు. ఆయన ప్లేట్లోనే కూర్చోబెట్టుకొని రాయలసీమ పులి అని కూడా ప్రబోధించినాడు అనమాట. ఇంతకన్నా మహాభాగ్యం ఏముంటుంది? ఇక్కడైతే ఇంక చూస్తా అంటే ఇది వైభోగం అనమాట.
అవును, నేను దీనికి ఒక పేరు పెట్టిన ధ్యాన జాతర అని.
మహాయాగం అంటే Super super super.
ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంటి పక్కనే జాతర నడిచేది, అది మిస్ అయిపోయినాం. ఈ షాపింగ్ మాల్లు, డీ మార్ట్లు. నేను లాస్ట్ 3 సంవత్సరాల నుంచి ఊరికే తిరిగిపోతా, ఆ జామకాయ, ఆ రేగి పండు అంటే మంచిగా ఉంటది. అట్లా చాలా బాగుంది మీ యొక్క అనుభవం.
Thank you, thank you.
So మీ మాటలు పత్రిసారు
మీది కూడా మీరు బాగా వింటున్నాను యూట్యూబ్ లోను. మీ మిస్సెస్ కూడా సూపర్ గా హెల్ప్ అయితా ఉంది. ప్రకృతి అదే గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండ్
మీ అందుకే కదా మీరు బాగా అంటే ఎక్కడ ఇది కాకోకుండా స్ట్రాంగ్ గా ఏది ఉంటే అది స్పష్టంగా అది మాట్లాడుతున్నారు కాబట్టి మీ వీడియోస్ బాగా వింటున్నాము.
ఏది జీవిస్తున్నామో అది మాట్లాడితే ఏ బాధ లేదు. ఇప్పుడు మనం చరిత్ర.
ఒకసారి కలవాలనుకున్నాము నేచర్ లోకి, చూడు వదిలిపెట్టేసినాను, కలిసినామా లేదు.
Super, thank you.
Thank you.
ఇంకేమైనా చెప్పు,
మిమ్మల్ని ఎప్పుడు కలవాలనుకున్నా సార్, లక్కీగా కడతాల్లో కలిసేసిన.
మీరు ఏమైనా చెప్పండి, మీ అనుభవమే చెప్పండి. ధ్యానం ఎందుకు చేస్తున్నారు, ఏమొచ్చింది మీకు?
మేము ధ్యానంలోకి 2007లో వచ్చింది. అది ఎలా రావడం ఎలా అంటే, నేను అంతకుముందు ఒక 2 సంవత్సరాల నుంచి ఇలా ఈ పూజలు ఇవి పూజలు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు నాకు. కానీ ఏదో అందరూ చేస్తున్నారు కదా అని చేసేదాన్ని. కానీ నా లోపల ఇన్నర్లో ఏమనిపించేది అంటే, ఇవి కాదు, తెల్లవారుజామున లేచి చేసుకునేది ఏదో ఉంటుంది అని నా ఇన్నర్ ఎప్పుడు చెప్తూ ఉండేది. అలాంటిది నా లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనిపించింది. అనిపించిన ఒక సంవత్సరానికి ఒక చిన్న pamphlet, black and white pamphlet నాకు మా ఇంట్లోకి ఎలా వచ్చిందో 2007.
ఏ సంవత్సరంలో? 2007, చాలా ఏళ్ళు అయిపోయింది.
కానీ చాలా ఆ పాంప్లెట్ దొరకడమే నాకు నిజంగా అది ఒక నా జన్మకు అర్థం అనిపించింది.
ఓకే,
ఆ పాంప్లెట్ తో రాఘవరావు గారి, తటవర్తి రాఘవరావు గారి క్లాస్ అన్నమాట మా ఊరు పక్కన.
తెలుసు, బ్రహ్మర్షి తటపతి రాఘవరావు గారు.
ఆ క్లాస్ కి వెళ్ళడము, ఆయన అంతకుముందు రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళం. వెళ్తే అక్కడ ఆయన మాట్లాడేవారు కాదు, వాళ్ళ నాన్నగారు మాట్లాడేవారు. ఆయన అనేవారు, మీరు ఇక్కడికి వస్తున్నారు కదమ్మా, నాన్ వెజ్ తినకండి, ఇంట్లో వాళ్ళు తింటే తిన్నారులే, మీరైతే తినకండి అని అనేవారు. కానీ ఎందుకు తినకూడదు అనేది ఎప్పుడు అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే రాఘవరావు గారి క్లాసు ఒక్క హాఫ్ అన్ అవర్ విన్నానో, కానీ ఎందుకు తినకూడదు అనేది అర్థమైంది.
ఓకే,
ఆ నిమిషమే ఇంకా బంద్ చేశాను.
సంపూర్ణ శాకాహారంలో వచ్చారు.
సంపూర్ణ శాకాహారి, మా కుటుంబం అంతా
శారీరక శాకాహారం, మానసిక శాకాహారం.
శాకాహారం.
ఓవరాల్ గా ఈ క్షణం బాగుంది, సంతోషంగా, సంతోషం.
చాలా హ్యాపీ, చాలా ఆనందంగా ప్రతి ఒక్క నిమిషం కూడా ఎంతో ఆనందంగా జీవిస్తున్నాం.
కొట్టండి సపట్లు. ఇది మామూలుగా ఉంటే సార్ అడుగుతాడు ఇట్లా కొట్టమని, సార్ తరఫున నేను వకాలతో పుచ్చుకొని అడుగుతున్నాను. కొట్టండి చప్పట్లు. అయ్యా చెప్పండి.
Hi sir. సార్ శ్రీనివాస్ రెడ్డి నా పేరు, మహబూబ్ నగర్ సార్.
అయ్యా నాది మామగారే, కృష్ణ ప్రాంతాభిమానం ఉంది.
నేను 2004లో ధ్యానంలోకి వచ్చాను సార్.
అయ్యా
ధ్యానంలోకి రాకముందు అని అంటే మనసు కుదుటగా లేకుంటుండే, పరిపరి విధాలుగా ఆలోచన, అంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్న ఫీలింగ్లో ఉంటుండే, ఏది రైట్ డిసిజన్ లేకుంటుండే.
ఓకే ఓకే.
ఎప్పుడైతే మెడిటేషన్లోకి వచ్చినా కాస్త కుదుట పడ్డది. తర్వాత నాకు ఈ అనుభవంలో వచ్చింది ఏంటంటే కామన్ సెన్స్. ధ్యానంలో నుంచి ఏం నేర్చుకున్నానంటే కామన్ సెన్స్, ఈ క్షణం బ్రతకడం నేర్చుకున్నాను.
ఈ క్షణం బతికినాడు.
ఈ క్షణం వర్తమానంలో బతకడం వచ్చింది.
అవును,
అంతకుముందు ఎప్పుడు ఫ్యూచర్లో అన్నా ఫాస్ట్లో అన్నా ఉంటుంది. మెడిటేషన్లోకి వచ్చినాక ఏం నేర్చుకున్నానంటే ఈ క్షణం వర్తమానంలో ఎలా జీవించాలి, నిరంతర వర్తమానం.
నిరంతర వర్తమానమే ధ్యానం.
దానికి మీరు తోడైనరు. మిమ్మల్ని ఒక 1 year నుంచి ఫాలో అవుతున్నాం. అసలు ఏ పని చేసుకుంటున్నా మీరు ఏదో ఒక కాన్సెప్ట్ పెట్టుకొని హాయిగా ఎంజాయ్ చేస్తూ పక్షిలా, అంటే పక్షిలా ఎంత హాయిగా విహరిస్తుంటుందో మీ మాటలు, మా మెడిటేషన్, మన మెడిటేషన్ రెండు కలిపితే ఈరోజు ఇంత హాయిగా ఈ భూమి మీద
ఇప్పుడు నువ్వు నేననే భేదం తీసేస్తే మనమంతా ఒకటేనే.
మనమంతా ఒకటే, అంత ఇంత హాయిగా ఈ క్షణం ఇంత హాయిగా జీవిస్తున్నాం.
ఎంత బాగుందో.
Thank you sir.
ఇంకా ఎవరన్నా ఒక రెండు మాట. అయ్యా అమ్మ చెప్పండి, మీ పేరు?
అడగండి. నా పేరు భవాని, మాది కొణితివాడ అండి, భీమవరం దగ్గర కొణితివాడ.
కొణితవాడ. ఓకే, వినిపిస్తే చెప్పండి.
నేను శాకాహారిని అయ్యి 20 సంవత్సరాలు అవుతుందండి, కానీ ధ్యానంలోకి రాలేదు ఎప్పుడు. 2006 నుంచి మా వదిన చెప్పేవారు, చెప్తా ఉన్నా వచ్చేదాన్ని కాదండి. ఎందుకు నాకు కుదరట్లేదు, కళ్ళు మూసుకుంటే అన్నీ గుర్తొస్తున్నాయి, నేను చేయను వదిన అనేదానండి. అలాగే సర్లే అని ఒకసారి తటవర్తి రాఘవరావు గారి దగ్గరికి వెళ్ళాను, సంవత్సరంన్నర అయిందండి. వెళ్ళిన తర్వాత తెలిసిందండి ధ్యానం గురించి చేయడం అది బాగా తెలిసింది. అప్పటి నుంచి నేను వండడం మానేసానండి. అప్పటిదాకా వండేదాన్ని, వండడం కూడా మానేసానండి. మా ఫ్యామిలీ మొత్తం శాకాహారి అయిపోయారు.
బాగుంది.
సంవత్సరంన్నర అవుతుందండి.
సో ఈ క్షణం జీవితం ఎట్లుంది? ఇంకేమైనా కోరికలు ఉన్నాయా?
చాలా ఆనందంగా ఉంది. కోరిక అనేది నా ప్రాణం పోయేదాకా సేవ చేసుకోవాలని ఆశ అండి,
మీరు అది నెరవేరాలని ఒక అనామకుడే నేను కోరుకుంటున్నా.
సేవలోనే ఉండాలని.
అమ్మ మాట వస్తున్నా.
సార్ నా పేరు ఉమాదేవి, అనంతపూర్ మాది.
నమస్కారం.
వాయిస్ ఎక్కువ రా, సర్జరీ అయ్యింది సార్ నాకు.
అక్కర్లేదు, మీరు ఎట్లుంటే అట్లే ఉండండి.
ఏంటి పూర్తి ఇంత కూడా నడచలేని దాన్ని సార్, స్టెప్ ఎక్కి దిగుతా ఉండలేదు. ఇక్కడ దాకా వస్తున్నాను ఉన్నాను అంటే హ్యాపీ ఎంత పత్రి సార్ దయవల్లనే సార్. నేనైతే
క్యా బాత్ హై, గొప్ప విషయం చాలా.
చాలా హ్యాపీ ఉన్నాను సార్. మళ్ళీ నేను నాకు బంధువులు ఎవరు ఉండలేదు, కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు అందరూ ఆత్మ బంధువులు దొరికినారు, అందరూ ఆత్మ బంధువులు వచ్చినారు సార్ నాకు.
మళ్ళొక్కసారి చెప్పు, మళ్ళొక్కసారి చెప్పు. ప్రతిసారి వల్లనే అని. ఆహా, మళ్ళొక్కసారి చెప్పు.
పత్రి సార్ వల్లనే ఇట్లున్నాం మేము.
సార్ వల్లనే హ్యాపీ ఉన్నాను సార్ నేనైతే.
ఆహా అని చెప్పు, సార్ వింటాడు.
సార్ వల్లే హ్యాపీ ఉన్నాను, సార్ వల్లే నేను జీవించినాను సార్ అంతే.
ఆయన క్రియేట్ చేసిన ఒక సామ్రాజ్యం ఇది.
ఆత్మ
అదే కదా
ఆయన ఉన్నాడు.
బంధువులు ఎంతమంది నాకు బంధువులు వచ్చినారు సార్, ఇక్కడ చాలా జనం కలిసినారు,
ఆత్మ బంధువులు అందరము, అందరం ఆత్మ బంధువులు
ఆయన మా తాత.
చాలా హ్యాపీ సార్ నేను.
సార్. బంధువుల ఇంటికి పోతే ముండమప్పులు మా ఇంటికి రాద్దండి అంటారు.
అచ్చా,
అసలు సార్ నేను కాదు సార్, నేను
కాదు సార్, బంధువుల ఇంట్లోకి పోతే ముండమప్పులు ఇంట్లోకి రాకూడదు అంటారు. మా ఆత్మ బంధువుల ఇంట్లోకి పోతే మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని కూర్చోబెడతారు.
ఇక్కడ సార్ పుట్టింటికి వచ్చాను కదా సార్. సార్ నేను నాన్ వెజ్ వదిలి తినేదాన్ని సార్, అది వదిలితే ఇక్కడ రాలేను, కానీ ఇక్కడ వచ్చి భోజనం చేసి పోయినాక ఇంకా తినకూడదు, ఆ జన్మ అయిపోయింది అనుకున్నాను సార్. ఈ భోజనం వల్లే నేను మారినాను సార్.
నాకు రేపండి
తీసుకోండి, ఈ ఫుడ్ వల్లే నేను మారినాను సార్.
దా.
లేదు లేదు, జస్ట్ Hi hi.
ఏ ఒక మాట హాయ్ చెప్పు. ధ్యానం చేస్తారా మీరు?
చేస్తాను.
ఎందుకు చేస్తారు? ఏం కోరుకొని చేస్తున్నారు?
ఏం కోరుకోవడం కాదు, జస్ట్ మెంటల్ పీస్ కోసం,
అది కోరుకోవడం కాదా?
జస్ట్ ఆస్వాదించడం కోసం.
పారాడాక్స్. ఊరికే బండి బండి ఊరికే హాయ్ చెప్పు. హాయ్ అను,
హాయ్.
ఒక మాట చెప్పు.
మీ వీడియోస్ చూస్తుంటాను నేను.
తెలుసు నాకు.
చాలా బాగా అన్నింటి గురించి మంచి అవగాహనతో చెప్తుంటారు కదా, సో ఫాలో అవుతుంటాను అనమాట.
తిను, నిన్న వచ్చింది, వచ్చినప్పటి నుంచి మీ పేరే తెలుస్తుంది. కలవాలి కలవాలి.
మైథిలి మ్యామ్ అక్కడ ఫుడ్ అది పెడుతుంటారు కదా, సో ఒకసారి చూద్దామని చెప్పేసి అటువైపు వచ్చాం అనమాట.
ఓకే.
మీరేం పేరు సార్?
నా పేరా? నా పేరు కాంత్.
త్రీసా.
ఎలాగైనా పిలు. మీరేదైనా. నమస్తే.
Subscriber sir.
Yes friend.
అవును సార్, ఫ్రెండ్స్
నాదే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబర్ తీసేస్తా, ఫ్రెండ్ అని పెడతా.
ఓకే సార్. అవును సార్,
చెప్పండి.
మీ దగ్గర నచ్చింది అదే సార్. సబ్స్క్రైబ్ చేయకండి, లైక్ చేయకండి, ఊరికే చూడండి, సాక్షిగా వినండి, ఉపయోగపడితే వాడుకోండి.
అంతే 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 అంతే.
మీరు చెప్పిన వాక్యం సూపర్ ఉంది సార్. అదే నచ్చి మీ వీడియోస్ చూస్తున్నా సార్. అంతే సార్.
చాలా బాగుంది,
ధ్యానం ఎందుకు చేస్తున్నా అంటే ఏమి కోరుకుని ధ్యానంలోకి అయితే రాలేదు సార్. చూడడం నేర్పించింది సార్ అంతే.
బాగుంది
ఈ వేరేది ఏది నేర్పలేదు సార్. కూర్చోండి, గంటలు గంటలు కూర్చొని అన్నారు. ఎందుకు కూర్చోమన్నారంటే చూస్తూ కూర్చోన్నారు. ఏం చూడండి అంటే ఏదైతే కదలని ఉందో దాన్ని చూడమన్నారు. కదలని ఏదైతే ఉంది, వేరేది ఏది పట్టుకున్నా కదులుతూ ఉంది, నీ శ్వాస మాత్రమే నిశ్చలంగా ఆడుతూ ఉంది ఎప్పటి వరకు నువ్వు మనం ఉన్నంత వరకు.
ఉన్నంత వరకు
అందుకే దాన్ని పట్టుకోండి అనే ఆ ఒక్క వాక్యాన్ని పట్టుకుని నేను ముందుకెళ్తున్నా సార్. ఇదే సార్.
చాలా బాగుంది. అంటే మీ పేరు?
Rajasekhar Acharya sir, Yemmiganur sir, Kurnool district.
Yes.
అవును సార్.
ఒకే ఒక్కసారి ఎమ్మిగనూరు వచ్చిందా?
అవునండి సార్.
చాలా చాలా 10 ఏళ్ళు అయిపోయింది.
అవునండి సార్.
అవునా?
అవును సార్.
సూపర్. నేను ఒక మాట చెప్పు, లైఫ్ ఎట్లుంది?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా డిఫైన్ చేయి.
అంటే
హాయిగా ఉందా? ఏం
ఇక్కడ ఏం లేదు సార్, చూడడం తప్ప.
అంతే అంతే, కరెక్ట్ కరెక్ట్.
మరి ఫ్లోలో వెళ్ళిపోతుంటే నడుస్తూ పోతుంటావు, అంతకు మించి ఇంకేం.
Hi, ఓ మాట చెప్పు, ఒకటే ప్రశ్న అడిగేది ఒకటి.
Hi sir.
ధ్యానం చేస్తే ఎందుకు చేస్తున్నారు, ఏం వస్తుందని చేస్తున్నారు?
మనలో లైట్ పెరుగుతుంది, చీకటి కోణం పోతుంది.
పెరుగుతుంది కాదు, ఏమైందో చెప్పు. ఫిలాసఫీ కాదు, మీలో ఏం జరిగింది?
ఏమైంది నాలో అయితే ఆనందం, ఆనందం అన్లిమిటెడ్, అసలు అన్కండిషనల్,
ఓకే,
అకారణంగా లోపల నుంచి ఆనందం వస్తుంది, పొంగి పొరలు వస్తుంది, దానికి రీజన్ లేదు.
క్యా బాత్,
I'm very happy.
చాలా బాగుంది. ఉంటున్నారా ఇక్కడ?
ఉంటున్నాను సార్, thank you.
సరే, మళ్ళీ కలుద్దాం. నరేపండు నరేపండు, ఓ మాట చెప్తారా? ఊరికి హాయ్ చెప్పు. సరే, ఏ రికార్డు, ఊరికి హాయ్ చెప్పు. చెప్పు, ఊరికి హాయ్ చెప్పు అంతే. అక్కడ వద్దులే, నడు తప్ప. కంక్లూడ్ చేద్దాం, కంక్లూడ్ చేద్దాం. సో ఇది రకరకాల వ్యక్తులు వాళ్ళ హోల్ హార్టెడ్గా వాళ్ళు చెప్పారు. ఏం కావాలి ఇస్తా, నా బ్యాగి ఒక నిమిషం. అగో మా ఫ్రెండ్స్ అందరం కలిసి నాకు 5 రూపాయలు ఇస్తారు.
నేను
మా విజయ, నీరజ, విజయ, మైథిలి, హరి వాళ్ళందరూ కలిసి నీకు ఇస్తున్నట్టు. అందరు బాగుండాలని కోరుకో.
అందరు బాగుండాలి, అందరు బాగుండాలి.
నీ పేరు?
నారాయణ
నారాయణ. నారాయణ, ఏ ఊరే?
అందరు బాగుండాలి. ఈ కరకబాటు అని నువ్వు కడతాను సార్.
అంతేనా? ఇంత ఛాయ్ తాగినవా?
కానీ కానీ
సరే సరే, మరి నేను పోతా.
సరే నేను అందరిస్తే నాకు ఇష్టం, అందరి తండ్రులు ఇస్తేనే నాకు ఇష్టం.
మంచిది మంచిది. నేను రేపు వస్తా, మళ్ళీ ఇస్తా.
సరే సార్, మాయ మాయ.
నేను ఉన్న రోజులు ఇస్తాడా. దా దా పోందా, దా పోందా, దా దా. అయిపోయింది అయిపోయింది. అగో బొమ్మేసుకోవాలి, మళ్ళీ మాట్లాడుకుందాం. Tata, bye bye.